సైబర్ మోసగాళ్లు పంథా మార్చి మరీ ప్రజల్ని బురిడీ కొట్టిస్తున్నారు. సైబర్ నేరాల్లో రాష్ట్రంలోనే విశాఖ జిల్లా అగ్రస్థానంలో ఉండటం కలవరపెడుతోంది. సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేసేందుకు విశాఖ పోలీసులు వినూత్న ఒరవడికి శ్రీకారం చుట్టారు. ప్రత్యేక యువ బృందాన్ని నియమించి సాంకేతిక, ఆర్థిక పరిశోధనపై శిక్షణ ఇచ్చి నిపుణులుగా తీర్చిదిద్దారు. సైబర్ నేరాల ఛేదనలో ఈ బృందం ఎలా పనిచేస్తుంది, ఎలాంటి ఫలితాలనిస్తుందో విశాఖ సిపి శంఖబ్రత బాగ్చీ మాటల్లోనే తెలుసుకుందాం.
విశాఖపట్నం నగర పోలీసులు ఒక కొత్త విధానాన్ని అవలంబించి ఈ సైబర్ క్రైమ్ ఏదైతే రిపోర్ట్ అయిన వెంటనే కూడాను దానికి జాతీయ స్థాయిలో అనుసంధానం చేసుకుని చేయడం, అలాగే స్థానికంగా ఉన్న వాళ్ళని కూడానేమో ఈ వేరువేరు రాష్ట్రాలతో అనుసంధానం చేసి ఆ నిందితుల్ని వారిని త్వరగా పట్టుకొని ఆ డబ్బులను రికవరీ చేయడంలోనేమో ప్రత్యేకమైన బృందాలని ఏర్పాటు చేయడం జరిగింది. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ప్రత్యేకంగా దీని మీద తర్ఫీదిచ్చి ఒక డజన్ మందికి పైగా యువ బృందాన్ని ప్రత్యేకంగా తర్ఫీదిచ్చి ఒక ఇన్స్పెక్టర్ నేతృత్వంలోని ఈ నేరాల గురించి వీటి గురించి సాంకేతికంగా అధ్యయనం చేసి సాంకేతిక ఆధారాలతో పట్టుకునే బృందాలు లేవు. దానికి సంబంధించిన ఈ బృందం ఎలా పనిచేస్తోంది, ఏ రకమైన ఫలితాలను సాధిస్తోంది, నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారిని అడిగి తెలుసుకుందాం. బాగ్చి గారు, ఇప్పుడు ఈ బృందం ఏ రకంగా పనిచేస్తుంది?
ఇప్పుడు మన దేశంలో మొట్టమొదటిసారిగా విశాఖపట్నం నగరంలో సైబర్ క్రైమ్ మీద అవగాహన ఉన్న, కంప్యూటర్స్ నాలెడ్జ్ ఉన్న పన్నెండు మంది హోంగార్డ్స్ని రిక్రూట్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్ అరికట్టాలంటే మాస్టర్ మైండ్ని గుర్తించాలి. ఆ మాస్టర్ మైండ్ ఏ రాష్ట్రంలో ఉన్నా సరే అక్కడికి బృందం పంపించి అతన్ని పట్టుకొని రావాలి. ఈ లక్ష్యంతో మేము రెగ్యులర్గా సైబర్ క్రైమ్లో ఎక్స్పర్ట్ బృందాలను వేరే వేరే రాష్ట్రానికి పంపిస్తున్నాం. దాక్కుని ఉన్న నేరస్తుల్ని పట్టుకుని రావడం జరిగింది. మేము ఎప్పుడు ఆ బ్యాంక్ ఖాతాలు స్క్రూటినైజ్ చేస్తున్నాం. ఆ అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది చూస్తున్నాం. ఆస్తులు ఎక్కడెక్కడ వాళ్ళు సంపాదించారు గుర్తిస్తున్నాం. మా ఉద్దేశం సైబర్ నేరం జరిగితే ఆ మోసపోయిన వాళ్లకు నంబర్ వన్ న్యాయం చేయడం, వాళ్లకు ఆ డబ్బు ఇప్పించడం. మరోవైపు నేరస్తులందరినీ గుర్తించి వాళ్ళు సంపాదించిన ఆస్తులు ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ అయి ఉంటే అవి గుర్తించడం. ఈ రెండు చేస్తేనే పూర్తిగా న్యాయం జరుగుతుంది.
సిపి గారు, ఇందులో సాంకేతికత ఎంతవరకు మనం ఈ సాంకేతిక బృందాలను ఏర్పాటు చేసిన తర్వాత మనం సాధించిన పురోగతి ఏంటి?
ఒక లోన్ యాప్ ఫ్రాడ్ మనకు తెలిసింది, చైనీస్ యాప్ ద్వారా ఆ ఫ్రాడ్ జరిగింది. దానివల్ల ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సాంకేతికత బృందం ఏర్పాటు చేసిన తర్వాత మేము అస్సాం ఇంకా కొన్ని రాష్ట్రాలను పంపించి ఎవరెవరు వెనకల ఉన్నారు వాళ్ళు అందరినీ పట్టుకొచ్చాము. ఎందుకంటే ఇటువంటి కేసెస్ ఛేదించాలంటే బాగా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ అవసరం, అదే మాదిరిగా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అవసరం. ఆ బ్యాంక్ ఖాతాలు సమీక్షించి ఆ ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్ కూడా ఈ బృందాలు గుర్తించారండి.
ఈ రికవరీ ప్రాసెస్లో మనం మనం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏంటి? దాన్ని మనం ఎట్లాగా అధిగమించగలిగాం?
విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా మోసపోయిన వాళ్లకు డబ్బు రిఫండ్ మేళా జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెట్టడం జరిగింది. ఆ మేళా ద్వారా దాదాపు రెండున్నర కోట్లు మేము బాధితులకు ఇప్పించాము. రెండో విడత మేళా మేము త్వరలో పెట్టబోతున్నాం. అక్కడ దాదాపు మూడున్నర కోట్లు మేము బాధితులకు బాధితులకు రిటర్న్ చేయబోతున్నాం. ఇప్పుడు బాధితులకు డబ్బు రిటర్న్ చేయాలంటే రెండు ముఖ్యమైన సమస్యలు. కోర్టు నుండి ఆర్డర్ తీసుకురావాలి. ఎటువంటి ఆర్డర్? కోర్టు పర్మిషన్ ఇస్తారండి, బాధితులకు మీరు డబ్బు రిటర్న్ చేసుకోవచ్చు. కానీ దానికంటే ముఖ్యమైన సమస్య వచ్చేసి ఆ ఆర్డర్ బ్యాంక్కి చూపెట్టి ఆ బ్యాంక్ని ఒప్పించడం, మీరు ఆ డబ్బు రిటర్న్ చేయండి. బ్యాంక్ వాళ్ళు ఒక సమస్య ఫేస్ చేస్తున్నారండి. ఎటువంటి సమస్య? అదే అమౌంట్, హోల్డ్ చేసిన అమౌంట్ వైజాగ్ పోలీస్ అడుగుతున్నారు, మహారాష్ట్ర పోలీస్ అడుగుతున్నారు, బెంగాల్ పోలీస్ అడుగుతున్నారు. వాళ్ళు ఎవరికి ఇవ్వాలి ఆ అర్థం కాక చేయలేకపోతున్నారండి. అందుకే ఎవరికి ఇవ్వడం లేదు. అందుకే రీసెంట్గా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్కి ప్రతి బ్యాంక్ నుండి సీనియర్ ఆఫీసర్స్ని పిలవడం జరిగింది.
పిలిచారు.
వాళ్లకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా ప్రాబ్లమ్స్ వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేశాము. తర్వాత కొంత పురోగతి వచ్చింది. చాలా వరకు డబ్బు వాళ్ళు రిటర్న్ చేయడానికి సిద్ధం నిర్ణయం తీసుకున్నారండి, సిద్ధంగా ఉన్నారండి. స్లోగా డబ్బు వస్తుంది.
ప్రధానంగా ఈ ఈ క్రమంలో ఎక్కువగా మోసపోయే వాళ్ళందరూ కూడాను హైలీ ఎడ్యుకేటెడ్, హై ప్రొఫైల్స్, గృహిణులు అవ్వండి, లేదంటే వాళ్ళు ఎంప్లాయీస్ అవ్వండి, IT employees కూడాను, డాక్టర్స్, ఇంజనీర్స్ అందరూ ఉంటున్నారు. అంటే హై ప్రొఫైల్ వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పటికే చాలా వరకు వాళ్ళకి మనకి వన్ నైన్ త్రీ జీరో ద్వారా మొత్తం అంతా అవగాహన అయితే వచ్చింది కదా. వీళ్ళే వీళ్ళనే ఎందుకు వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు? వీళ్ళు ఎలా పడిపోతున్నారు అందులో?
ఇప్పుడు వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి, ఏ అకౌంట్లో ఎక్కువ అమౌంట్ ఉంది, ఏ అమౌంట్లో ఏ అకౌంట్లో తక్కువ అమౌంట్ ఉంది. ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు వాళ్లకు ప్రైమరీ టార్గెట్. ఎందుకంటే ఒక్క టార్గెట్ మనకు ఒక్కరోజు దొరికితే కోట్ల రూపాయలు వచ్చేస్తాయి.
సో ఆ టార్గెట్ చేసిన తర్వాత విజయవంతంగా మోసం చేయడానికి వాళ్లకు మంచి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి cyber crime training centres South East ఏషియాలో రీసెంట్గా మాకు తెలిసింది. అక్కడి నుండి ఎనభై ఐదు మందిని మేము రెస్క్యూ చేసి తీసుకొచ్చాము కూడా. మేము నవ సమాజ నిర్మాణం అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఆ ప్రోగ్రాం కింద నేను పర్సనల్గా ప్రతి హై స్కూల్, ప్రతి కాలేజ్, ప్రతి యూనివర్సిటీ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ సైబర్ నేరాల గురించి కూడా అవగాహన కల్పిస్తున్నాం. ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే సైబర్ నేరాలు మనం అరికట్టొచ్చు, దాని గురించి వివరంగా చెప్తున్నాం.
ఇప్పుడు ఇందులో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, మీరు గతంలో కూడా గీతంలో ఒక పెద్ద కాన్ఫరెన్స్, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఒక పెద్ద కాన్ఫరెన్స్ పెట్టారు. దాని తర్వాత వీళ్ళని అంటే యూత్ సర్వీసెస్ని ఇందులో మనం ఎట్లా ఉపయోగించుకుంటాం?
చాలామంది నాలెడ్జబుల్ క్యాండిడేట్స్ ఉన్నారు యువత చూస్తే. నేను ప్రతి కాలేజ్, హై స్కూల్, యూనివర్సిటీకి పోయి చెప్తున్నాం, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీరు వైరల్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు అందరికీ తెలియజేయండి.
ఎస్,
ఈ ఇన్ఫర్మేషన్ బాగా స్ప్రెడ్ అయితే అప్పుడు సైబర్ నేరాల సంఖ్య బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు నేను ఇంకొకటి మీకు చెప్పాలి. నేను వచ్చిన తర్వాత రెగ్యులర్గా వైజాగ్ నుండి మోసపోయిన వాళ్ళు నా దగ్గరికి వచ్చేవాళ్ళు. ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి రీసెంట్గా సైబర్ నేరం జరిగింది వైజాగ్లో, దానివల్ల మోసపోయాను, ఆ వ్యక్తి ఎవరు నాకు దొరకట్లేదు. సో నాకు అనిపిస్తుంది నా ఫోన్ వలన, నా కార్యక్రమం వలన వైజాగ్లో సిటీలో సైబర్ నేరాలు చాలా వరకు తగ్గిపోయినాయని నేను అనుకుంటున్నా.
రిజల్ట్ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చీ గారి మనోగతం. ఎందుకంటే ఖచ్చితంగా సైబర్ నేరాల సంఖ్య తగ్గాలంటే దీని మీద అవగాహన, దానికి సంబంధించిన కా విషయాలన్నింటినీ కూడాను కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు వాళ్ళందరితో పంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇది మంచి ఫలితాలను ఇస్తుందని ఏమో ఆయన చెప్పడం జరుగుతుంది. Camera C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.